ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మనీషా ఇంకా భాస్కర్ని, భాస్కర్ తను నీకు సొంత చెల్లెలు కాదన్నావు కదా, మరి తను ఎలా పరిచయం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు భాస్కర్ చింతపల్లి యాక్సిడెంట్ ద్వారా పరిచయం మేడం అని చెప్పి అనగానే మనీషా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా అప్పుడు బస్ యాక్సిడెంట్ జరిగింది గుర్తు చేసుకుని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు భాస్కర్ తను నా వైఫ్ని కాపాడబోయి తను కోమాలోకి వెళ్ళిపోయింది. ఇంకా మనీషా తను ఎలా ఉంటుంది అని అడగగానే ఆ తర్వాత మీరు తనని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు కదా అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటాడు. అప్పుడు హాస్పిటల్లో జరిగింది మనీషా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా తను బాబుని తీసుకొని వెళ్ళిపోయింది అని చెప్పడం అన్నీ గుర్తు చేసుకొని, అంటే అక్కడ ఉన్నది లక్ష్మీనా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా పాపకి అన్నీ మా కోడల లక్షణాలే ఉన్నాయని చెప్పి అరవింద అంటుంది కదా. ఇంకా అన్ని మాటలు మనీషా గుర్తు చేసుకొని లక్ష్మి కూతురే మిత్ర దగ్గర పెరుగుతుందా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదే నిజమా అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.